Welcome to Vision five T V. Bandla Ganesh తాజాగా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడాడు. బండ్ల గణేష్ ఇచ్చిన స్పీచ్కి చాలామంది రకరకాలుగా వాడుకున్నారు. మీడియా వారికి కౌంటర్లు వేసిన వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక చిరంజీవి, పవన్ కళ్యాణ్ గురించి గొప్పగా చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. హరీష్ శంకర్ మేకింగ్, టేకింగ్ గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చాడు. ఇక చిరంజీవి గురించి చెబుతూ గొప్పగా చెప్పిన మాటలని ఇప్పుడు బన్నీని ట్రోల్ చేసేందుకు వాడుకుంటున్నారు. చిరంజీవి ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారని, ఇప్పుడు పద్మభూషణ్ ఉందని, ఆయన భారతరత్నతో రిటైర్ అవుతారని, మా ఫ్రెండ్ ఒకడు లలిత జ్యువెలరీస్లో పనిచేస్తాడు, వాడికి చేతికి వాచ్ ఉంది, ఎంత అని అడిగితే నలభై కోట్లు అన్నాడు. అవి లిమిటెడ్ ఎడిషన్ అంట, ఎనిమిది మాత్రమే ఉంటాయంట. అలా దేవుడు కూడా కొంతమందిని లిమిటెడ్ ఎడిషన్గా పుట్టిస్తాడు. ఒక చిరంజీవి, ఒక పవన్ కళ్యాణ్, ఒక రేవంత్ రెడ్డి, ఒక చంద్రబాబు నాయుడు, ఒక మోదీ, ఇక వీరంతా లిమిటెడ్ ఎడిషన్. ఇలాంటి వారికి మనం పూజించాలి, గౌరవించాలి, ఆదరించాలి. అంతేకాని వాళ్ళు కూడా మనలానే అనుకుంటే మనంత ఎర్రి అంటూ అక్కడితో ఆపేశాడు బండ్ల గణేష్. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతుంది. బన్నీ ఇది నీకోసమే బండ్లన్న చెప్పినట్టుగా ఉందంటూ మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. మామూలుగా గత కొన్ని రోజులుగా మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్ అన్నట్టుగా ట్విట్టర్లో రచ్చ సాగుతుంది. ఏ చిన్న విషయం దొరికినా సరే ఇరువురు హీరోల ఫ్యాన్స్ ట్రోలింగ్ దిగుతున్నారు. మరి ఈ అల్లు మెగా ఫ్యాన్స్ వార్ ఎప్పుడు ముగుస్తుందో చూడాలి. బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఈవెంట్కు అయితే చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి వారు వస్తారని తెలుస్తుంది. అక్కడ ఏదైనా ఆసక్తికరమైన ఘటన జరుగుతుందా అని అంతా ఎదురు చూస్తున్నారు.